గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాల, హైకోర్టు వారి సూచనలతో మధ్యవర్తిత్వం రాజీ నేపథ్యంలో ఎంసీపీసీ విధానంపై జ్యుడిషియల్ అధికారులకు, అడ్వకేట్లకు అవగాహనతో కూడిన శిక్షణ అందించడం జరుగుతోంది అని జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత పేర్కొన్నారు. సోమవారం ఉదయం స్థానిక జిల్లా కోర్టు నందు జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ సమావేశ మందిరంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మధ్యవర్తిత్వం మరియు రాజీ ప్రాజెక్టు కమిటీ ఆధ్వర్యంలో జిల్లాలోని జ్యుడిషియల్ అధికారులకు, న్యాయవాదులకు మధ్యవర్తిత్వం యొక్క కాన్సెప్ట్, టెక్నిక్లపై ఈ నెల ఇరవైవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు నిర్వహించనున్న శిక్షణ కార్యక్రమంలో జిల్లా జడ్జి శ్రీమతి గంధం సునీత ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఎంసీపీసీ మాస్టర్ ట్రైనర్ ఆధ్వర్యంలో అవగాహన శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత మాట్లాడుతూ, గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎంసీపీసీ కమిటీ ఆధ్వర్యంలో హైకోర్టు సూచనలతో మధ్యవర్తిత్వం రాజీ మార్గం అనే అంశంపై జ్యుడిషియల్ అధికారులకు, అడ్వకేట్లకు అవగాహనతో కూడిన శిక్షణ అందించడం జరుగుతుందన్నారు. ఈ శిక్షణ కార్యక్రమం జనవరి ఇరవైవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఇందులో భాగంగా ఎంసీపీసీ యాక్ట్ ప్రకారం రెండు వేల ఇరవై మూడు ప్రొవిజన్ ప్రకారం జ్యుడిషియల్ అధికారులకు, అడ్వకేట్లకు శిక్షణ అందిస్తున్నట్లుగా పేర్కొన్నారు. కోర్టు సంబంధిత కేసుల్లో పరిష్కారం కొరకు నాలుగు విధానాలు ఉన్నాయన్నారు. ఇందులో మధ్యవర్తిత్వ రాజీ మార్గం, లోక్ అదాలత్ కూడా రెండు అంశాలుగా ఉన్నాయని పేర్కొన్నారు.
Honourable Principal District and Session Judge cum Chairman.
And one of the senior trainer also has attended in Honorable High Court. Now training programs are also being conducted, enjoyed a lot by playing roles and also by interacting with the senior trainee. By integrating these key aspects into the mediation process, mediators can create an environment conducive to constructive.
Okay.
అందరికీ నమస్కారం. గౌరవ సుప్రీంకోర్టు వారి ఎంసీపీసీ నేతృత్వంలో మాకు మీడియేషన్ మీద ట్రైనింగ్ ఇవ్వమని చెప్పి ప్రతి రాష్ట్రాలకి అలాగే హైకోర్టు ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే Mediation Act two thousand twenty త్రీలో ఉన్న ప్రావిజన్స్ని తీసుకుని స్పెల్స్ వైజ్ అంటే జ్యుడిషియల్ ఆఫీసర్స్కి అలాగే అడ్వకేట్స్కి ఈ మీడియేషన్ మధ్యవర్తిత్వం మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మధ్యవర్తిత్వం అనేది ఏంటంటే మాకు నాలుగు రకాలైనటువంటి ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్స్, కోర్టులో కేసు కంటెస్ట్ మీద డిస్పోజ్ చేసుకోవడమే కాకుండా కంటెస్ట్ లేకుండా ఎలాగ డిస్పోజ్ చేసుకోవచ్చు త్వరితగతిన అనేది నాలుగు రకాలైన విధాలను ఉన్నాయి. వాటిలోనే లోక్ అదాలత్, మీడియేషన్ అనేది కూడా రెండు రకాలైన టైప్స్ ఆఫ్ ప్రాసెసెస్. దీనిలో ఏంటంటే మీడియేషన్కి రిఫర్ చేయదగిన కేసులన్నింటినీ కూడా ప్రతి జ్యుడిషియల్ ఆఫీసరు, అడ్వకేట్స్ ఐడెంటిఫై చేసి ఇద్దరు పార్టీస్ని పిలిపించి ఇద్దరి ఆమోదంతో మెమో తయారు చేయించి వాటి మీద అడ్వకేట్స్వి, పార్టీస్వి సంతకాలు పెట్టించి ఆ టైప్ ఆఫ్ కేసెస్ని కనుక మీడియేషన్కి మీడియేషన్ మీద ట్రైనింగ్ తీసుకున్న అడ్వకేట్స్ జ్యుడిషియల్ ఆఫీసర్స్కి రిఫర్ చేస్తే ఆ కేసెస్ని వాళ్ళు ఆరు మాసాల లోపు ఎప్పుడైనా కానీ స్పెల్స్ వైజ్ అడ్జర్న్మెంట్స్ తీసుకుని వాళ్ళని సిట్టింగ్స్ పెట్టి అవసరమైతే సింగిల్ సిట్టింగ్స్ కానివ్వండి, డబుల్ సిట్టింగ్స్ కానివ్వండి, అడ్వకేట్స్తో అలా పెట్టించి రాజీ చేసుకునే విధంగా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకొని మధ్యవర్తిత్వం ద్వారా కేసుని డిసైడ్ చేయడం జరుగుతుంది. దీనిపైన అప్పీల్ అనే అవకాశం కూడా ఉండదు లోక్ అదాలత్లానే. అలాగే కోర్ట్ ఫీజు కూడా వెనక్కి ఇవ్వబడుతుంది. దీనిలో రాజీ చేసుకున్న వ్యక్తులు ఏవైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకుంటారో అదే కేసు కాకుండా వాళ్ళ మధ్యనున్నటువంటి వేరే కేసెస్ని కూడా ఈ రకంగా డిస్పోజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. దీన్ని త్వరితగతిన చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టెక్నిక్స్ని ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మాకు హానరబుల్ హైకోర్టు వారు కూడా సర్క్యులర్స్ ఇచ్చున్నారు. ఆ సర్క్యులర్స్లో భాగంగానే మేము వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ అలాగే ఈ ట్రైనింగ్ సెషన్స్ పొందిన వాళ్ళందరినీ నామినేట్ చేసి ఆ నామినేట్ చేసిన కేసెస్ని అక్కడికి రిఫర్ చేసుకుని డిస్పోజ్ చేసుకోవడం జరుగుతుంది. మంచిగా ఫ్రూట్ఫుల్గా మేము ఆ రిజల్ట్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది.